ఏంటిరా నాటకాలా హీరోవా దీన్ని సేవ్ చేయడానికి వచ్చావా తెలిసిపోయిందిగా మ్యాటర్కి వచ్చేద్దాం ఆమెను వదిలి వదలకపోతే నేను మిమ్మల్ని వదలను రాయ్ నేనెవనా తెలుసా తెలుసు నువ్వు కరెస్పాండెంట్ కొడుకువని తెలుసు నిన్ను కొడితే నీ బాబు నన్ను సస్పెండ్ చేయిస్తాడని తెలుసు అది తెలిసి నా బాబు ఫీల్ అవుతాడని కూడా తెలుసు రేయ్ ఈ పార్దు దేనికి ఫిక్స్ అవ్వడు వన్ ఫిక్స్ అయ్యాడంటే ఎవడొచ్చినా డ్రాప్ అవ్వడు ఆల్రెడీ నేను టీసీకి ఫిక్స్ అయిపోయాను బాబు నా కూతుర్ని నాకు ఇప్పించండి బాబు వెళ్ళి మంచి సినిమా ని తీసుకురారా ఏందన్నా నువ్వు విన్నది కరెక్టే తమ్ముడిని హీరోనిచ్చా హీరో కాదు కానీ తమ్ముడు వినకైతే రాముడు అయితే నా తమ్ముడు లక్ష్మణుడు అని ఇలా అనుకుంటారు జనానికి ఏం రావణాసురుడు లాయర్ సౌండ్ అదే మిమ్మల్ని రాముడు అన్నాను తమ్ముడు లక్ష్మణ్ అంటున్నాను నేనేమో అనుమతున్న మరి ప్యాంట్ జారిపోతుందని మల్తాళ్ళ చుట్టుకున్నానండి తంబూకి మల్టీప్లెక్స్ థియేటర్ కట్టడానికి స్థలం అడిగా ఏం చేశావు మీరు ఖాళీ చేయమన్నారు వాళ్ళేమో కలెక్టర్ కంప్లైంట్ ఇచ్చారు వాళ్ళు ఎంతమంది ఉంటారు రెండు వందల మంది ఉంటారు అది రెండే రెండు నిమిషాల్లో ఈ స్థలం మొత్తం ఖాళీ అయిపోవాలి అన్న చెప్తున్నాడు కదా వెంటనే ఖాళీ చేసుకోండి ఎందుకు పోవాలి కొన్ని సంవత్సరాలుగా ఇక్కడే ఉంటున్నాం మేము ఆ బ్రీఫ్ కేస్తారా ఈ డబ్బుతో మమ్మల్ని కొల్లేరు మీరెవరూ ఖాళీ చెయ్యక్కర్లేదు ఇదే ఖాళీ చేయిస్తుంది ఐదు కిలోమీటర్ల వరకు అయ్య బాబాయ్ మన వాళ్ళు స్వతంత్రం కోసం వందేళ్ళు కష్టపడ్డారు ఈడైతే ఒక్క రోజులో అయితే తెచ్చేసినా లాయరో ఈ పెట్టి తీసుకెళ్ళి మీ ఇంట్లో పెట్టుకో ఇదే అవసరమైనప్పుడు అడుగుతాను నువ్వు అడిగేదాకా నేను ఉండొద్దు హలో అన్న మన తమ్ముకి పెట్టి నువ్వు నా తమ్ము నా తమ్ముకి 嗯，啊，嗯。 నీ ఎప్ప వరదరాజులు నువ్వు ఎంతమంది ఇన్ఫార్మర్లు పెట్టినా ఎన్ని తుపాకులు తెచ్చినా తమ బొచ్చు కూడా పేకలేవురా ఇంకోసారి ట్రై చేసావంటే నీ చావు నా చేతిలోనే రా కర్రి నా కొడుకు మళ్ళీ తప్పించుకున్నాడురా మా నాన్నను చంపిన ఆ తంపుగాడు బ్రతుకుండటానికి వీల్లేదు మా నాన్నను రక్షించుకోలేకపోయినందుకు నేను ఎంత బాధపడ్డాను ఆడి తమ్ముని రక్షించుకోలేకపోయినందుకు ఆ ప్రకాశగాడు అంత అంత బాధపడాలి ఎంత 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 కారణం తీసుకోండి మీకు డెడెండ్ సెప్టెంబర్ పదో తారీఖు అది మా నాన్న చనిపోవడానికి ఒక్క రోజు ముందు వెళ్ళండి హలో హలో ఏసీపీ వెల్కమ్ టు హైదరాబాద్ ఆ ప్రకాష్ ఎలా ఉంది డ్యూటీలో జాయిన్ అయిన ఫస్ట్ డేనే నేను ఇచ్చిన గిఫ్ట్ చాలా బాగుందిరా కానీ గిఫ్ట్లో నాకు ఒకరికొకరు ఇచ్చి పుచ్చుకోవాలిగా నీకు ఇస్తా ఏదో ఒక రోజు మంచి గిఫ్ట్ నాకు ఇవ్వడమే గాని తీసుకునే అలవాటు లేదు నేను ఇస్తాగా అది చూద్దాం రాయ్ లాస్ట్ టైం నేను సిటీలో ఉన్నప్పుడు నువ్వు ఒక ఆకు రౌడీవి ఐదు సంవత్సరాల్లో నువ్వు బాగా ఎదిగావురా గట్ నీ డెడికేషన్ నాకు నచ్చిందిరా సలహా ఇప్పుడు నువ్వు ఉన్న ఎవడో ట్రాన్స్ఫర్ అయితే రాలేదు మర్డర్ అయితే వచ్చింది అలాగా నీ ప్లేస్ లో ఇంకెవడు రాకుండా చూసుకో థ్యాంక్స్ అన్నా నీ సలహా సపోర్ట్ ఉండగా నాకేంటన్నా ఇక నుంచి పరుగులే పరుగులు ఇదేంటి వైజాగ్ సముద్రం ఇంత చెడుగా అయిపోయింది అది వైజాగ్ సముద్రం కాదురా హైదరాబాద్ హుస్సేన్ సాగర్ అట్టి ఆకాశం చూడరా మా ఎక్కడ పడుకున్నారు మమ్మల్ని ఏమో స్టేషన్ కి రమ్మని నువ్వు సైలెంట్ గా వచ్చి రూమ్ లో పడుకుంటావా సారీ మా రైల్వే ట్రాక్ రూమ్ పక్కనే కదా చైన్ లాగే అట్టదారులు వచ్చేసా నువ్వు ఏ దారిలోనే వస్తావరా వైజాగ్ లో సస్పెండ్ అవ్వడం హైదరాబాద్ వచ్చి మమ్మల్ని చావదప్పడం మామూలే కదా ఏ పని తినగా చేయవరా నువ్వు ఏ మా నాన్నలా దొప్పకరా మా ఓ టీ చెప్పరా ఏంట్రా టీ మరి నీళ్ళ ఉంది అవి టీ పేరేంట్రా అమితాబ్ ఏంట్రా షాప్ కి ఎంతసేపు ఉన్నాడు వాడి మధ్య ఒక అమ్మాయితో లవ్లో పడ్డాడ్రా ఆ అమ్మాయి పేరు పద్దు ఆ అమ్మాయి అంటే వీడికి చాలా ముద్దు కానీ ఆ అమ్మాయికి వీడి వద్దు అరే అరే సారీ సార్ మా అమ్మ పిచ్చిది ఏమనుకోకండి ఇక్కడ పెట్టి అమ్మా రామ్మా అమ్మా నేను నేను కొట్టు పెడతానుగా ప్రేమా సిద్ధిగా దగ్గరికి వెళ్దానండి సరే పదండి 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 ఏంట ఏంటి సినిమా షూటింగ్ షూటింగ్ పాడా ఫైటింగ్ అయినా మా హైదరాబాద్ లో ఇవన్నీ కామన్ రా రోజు కూడా చూద్దాం మన సిద్ధు గారు అడిగి గర్ల్ ఫ్రెండ్ ఏ ఫైటింగ్ చేస్తాడు చూద్దాం పదా అడు చూడడానికి నాగా నర్సే ఉంటాడు కానీ పద్దు మాత్రం చాలా అందం కూడా పొద్దు ఏంట ఏంటా లేడీస్ వెళ్ళిపోతుంది మనోడే అడ్వాన్స్ లేడు అంటవా ఎవరు చూద్దాం పదా రే సిద్ధు గారు కొడుతున్నాడు రా ఏమింద్రా తప్పుందా తప్పుందా హలో అడిదేం తప్పు లేదు తప్పు నాది ఏం చేస్తాం తప్పు అయితే ఏంది చేతిలో చేపలు ఒంట్లో సొంపులు అబ్బరిపోయింది రమ్మా వైజాగ్ నుండి మా బాబు అనుకుంటా అస్సలు దొరకదు నువ్వంట్రా హనుమంతుడి దగ్గర నీ కుప్పి వద్దు నేను నీ బాబునే రా నాన్న నువ్వా ఏంటి ముందు అర్జెంట్ గా వైజాగ్ తగలడు నీ కాలేజీలో సీటు దొరికింది నా గురించి అంతా చెప్పావా నీ గురించి చెబితే బుద్ధున్నాడు ఎవడైనా సీట్ ఇస్తాడు రా నన్ను చీ అంటారు నవ్వాపి ముందు బయలుదేరు ఏంటి ఆ రావద్దంటవాను వంకర కోతలు వద్దు వెంటనే బయలుదేరా వస్తాలే అమ్మా అన్నయ్య వచ్చాడే ఎప్పుడో కనపడకుండా పోయిన సుభాష్ చంద్రబోస్ తిరిగి వచ్చినట్టు ఏమిటి ఆ గావకాక నిజంగా నా కొడుకు సుభాష్ చంద్రబోస్ అంతటి వాడు అవుతాడండి అవుతాడే అవుతాడు ఊళ్ళో వాళ్ళంతా కూడా అదే అనుకుంటున్నారు పండిత పుత్ర పరమ అని నువ్వేంటి పెద్ద పండితుల్లా ఫీల్ అయిపోతున్నావు పండితుల్లా కాదురా నిన్ను కన్నందుకు ఫీల్ అవుతున్నా హలో నువ్వు కాదు అందే మా అమ్మ ఈ వెధవ తెలివితేటలకి ఏం తక్కువ లేదు ఏ కాలేజీలో జరిపించినా నెల రోజుల్లోపు సస్పెండ్ కావడం మళ్ళీ కాలేజీలో సీటు దొరికే లోపు హైదరాబాద్ వెళ్ళి ఫ్రెండ్స్ తో జాలీగా తిరిగి రావడం రే దరిద్రుడా ఇప్పటికి ఇరవై కాలేజీలు మారావురా ఇప్పుడు నువ్వు జారబేదే ఆఖరి కాలేజీ ఎక్కి వైజాగ్ లో వేరే కాలేజీలే లేవురా హైదరాబాద్ ఉన్నాయా ఇంకొక మాట మాట్లాడావంటే కాళ్ళు లేక కాలేజీ టైం అవుతోంది తొందరగా రెడీ అయ్యో లేదు ఏంది రాపా రేయ్ ఇరవై సంవత్సరాలుగా ఈ కాలేజీలో పాఠాలు చెప్తున్న గుట్టుగా బతుకుతున్నా నా కొడుకు అని చెప్పావు చంపేస్తాం సేమ్ ఫీలింగ్ నువ్వు కూడా ఉన్న బాబు ఎక్కడ చెప్పుకోకు ఇంత ఇంత గారికి ఫాదర్ ఏంటని ఫీల్ అవుతారు నిజంగా నువ్వు మాస్గా వేరా అంతా నీచలవే అంతా మనబాచే ఆ చూపెట్టి దీనికి నాకైనా సంబంధం ఉందా నేను ఇంకా లోపలికి అడిగే పెట్టలేదు ఎంట్రీ ఇచ్చావు స్ట్రైక్ మొదలైంది ఇక లోపల అడుగు పెడితే ఏమవుతుందో ఏ ఉంది నీ ఉద్యోగ ఊడిపోద్ది సరే సరే ఇక్కడే తగలడు నేను సంతకం పెట్టొస్తా మా బాబు గారి కాలేజ్ ఎలా ఉందో చూసొస్తే పోలే అబ్బో బాబాయ్ అమ్మాయిలందరూ అమ్మాయిలు వెళ్ళిపోతున్నారు బాబాయ్ మనం కూడా ఏదైనా మంచి మార్నింగ్ షోకి వెళ్దాం బాబాయ్ షో కోసం థియేటర్ వరకు ఎంతురా ఆ షో ఎక్కడ అరేంజ్ చేస్తా పోలే ఫ్యాషన్ షోనా కాదురా యాక్షన్ షో హలో హీరో నిన్నేనమ్మా ఏంటి బాసు ఏంటి కొత్త చాలా కొత్త ఆహా ఏ వచ్చినా నీకు అన్ని వచ్చిన తింటం తిరగడం పడుకోవడం సినిమాలు చూడడం హ చిన్న చిన్న ఫైట్ వచ్చేనా ఓ రియల్లీ హే గాయ్స్ మన ఈ కొత్త కాలేజ్ హ్యాండ్స్ మన కాలేజ్ బాక్సింగ్ ఛాంపియన్ తో బాక్సింగ్ చేస్తాడంట కమాన్ గాయ్స్ సరే మా కమా కవా న నన్న ఈ ఫైట్ లేని ఎందుకన్నా మా నాన్నకి తెలిస్తే కోపడతాడు బ్రదర్ కంప్టై తప్పదు పదో పదా ఎర్ర ఎర్రప్యాంట్ కుర్రాడు ఉండాలి ఎట్లాడు ఇంకెక్కడ సార్ అయిపోయినట్టే ఈ కాలేజ్ బాక్సింగ్ చాంపియన్ తో బాక్సింగ్ చేయడానికి వెళ్ళాడు ఏంట్రీ అయిపోయేది నీ బొంత అడికి చదువు అయితే రాలేదు గానీ బాక్సింగ్ లో స్టేట్ చాంపియన్ టికెట్స్ టికెట్స్ తీసుకోవాలి ముందు చెక్కింగ్ ఉంది మా బదులు కూడా టికెట్ తీసుకుతేనా క్యాకే స్కూటీ ఉండగా బస్ ఎందుకెట్ ఉన్నాయి నీ పిచ్చి కానీ పంచర్ అయితే ఏ నువ్వేంటా బస్సులో స్కూటీ ఏమైంది ఏ ఇటో దిష్టి పెట్టాడు అది పంచర్ అయింది ఇంకెవరు ఇదేం నన్ను చూసి నవ్వింది అడిగేస్తే పోలే ఎక్స్క్యూజ్ మీ మీరు నా వంక చూసి నవ్వారు నేను మీకు ముందే తెలుసా ఆర్ యు అంట యూ యు ఇంగ్లీష్ తక్కువ లేదు ఏ కండక్టర్ బస్ మళ్ళీ ఎందుకు ఆగిందయ్యా ఆపలేదు నీ స్టాప్ వచ్చింది తెగవయ్యాహా నా స్టాప్ వచ్చిందా నేను టికెట్ తీయలేదని సంగతి తెలిసిపోయింది అనుకున్నాను అయిపోయినా నా పేరు దీనికి అందరికీ మన ఇష్టం షాకులు ఇదేం నాకు ఇచ్చింది షాకు ఇది ఏ నా పరసు ఏమే కూర్చొని తినడానికి కిచెన్ డైనింగ్ టేబుల్ సరిపోలేదా మెట్ల మీద సెటిల్ అయ్యో ఏ అవును కొత్త కాలేజ్ ఎలా ఉంది అన్ని ఎవరేజ్ ఫేస్ లేనే కష్టమే ఈ కాలేజ్ కూడా ఏంటి ఒక అమ్మాయి కూడా నచ్చలేదా కాలేజ్ పక్కన పెడితే బస్ ఒక అమ్మాయిని చూసానే అబ్బబ్బబ్బబ్బబ్బ ఇంత మంది అమ్మాయిని చూసాను గాని ఫస్ట్ టైం టచ్ చేసింది అబ్బో కానీ పర్సు కొట్టేసింది ఛీ దొంగదా ఏయ్ గట్టికారోకే నాన్న విన్నా అంటే దాంట్లో రూపాయి లేకపోయినా వెయ్యి రూపాయలు తిట్లు పెడతాడు నువ్వేం వరి అవక నాను లోపల టీవీలో లేనవైపోయారు రాష్ట్రాన్ని పరిపాలిస్తున్నది ప్రజల చేత ఎన్నుకోబడ్డ ప్రజా ప్రతినిధుల కాదు రౌడీలు దాదాలు ఈ ప్రకాశ్ అనేవాడు సిటీలో ఒక రాజు అయితే వాడి తమ్ముడు యువరాజు లాగా చిచ్చి ఎప్పుడు చూసినా అధవ రాజకీయాలు శాంతి భద్రతల్ని సిటీలో సర్వనాశనం చేస్తున్నారు ఎక్కడ చూసినా వాళ్ళ అన్యాయాలు అక్రమాలు మానభంగాలు మద్దతులు ఎన్ని చేసినా గమనించాలో లేదో ఆ అన్నదమ్ముల్ని ఒక్కసారి కూడా పోలీస్ స్టేషన్ కి తీసుకెళ్ళి వీడికి వయసు ఎంత ఉంటుంది ఓ డెబ్బై ఏళ్ళు ఉండొచ్చు అన్న తమ్మో అన్నా తమ్ము లేడన్నా నిన్న సాయంత్రం పాప ఇంటికి వెళ్ళాడు ఇంకా రాలా రే మన డిన్నర్ కి ముసలి ఇంటికి వెళ్దాం పదండి రా ఏసీపీకి ఫోన్ కొట్రా హలో హలో ఏసీపీ ఏంటి నిద్రపోతున్నావా డిస్టర్బ్ చేశానా తప్పట్లేదు ఏం చేయమంటావు రే అడ్రస్ చెప్పరా స్ట్రీట్ నెంబర్ ఫైవ్ హిమాయత్ నగర్ ముసలి ఎమ్మెల్యే స్వర్గానికి వెళ్ళిపోయాడు దేశానికి పెద్ద పనికిరాడని వేసేసా ఏమంటో ఏమైనా నువ్వు లక్కీ ఏసీపీ డ్యూటీలో జాయిన్ అయిన దగ్గర నుండి నీకు గిఫ్ట్లే గిఫ్ట్లు ఏ ప్రకాష్ గిఫ్ట్ ఇచ్చి పుచ్చుకోవాలని అన్నాను కదరా నువ్వు నాకు ఒక్కరోజు నిద్ర చెడిపోయే గిఫ్ట్ ఇస్తే నేను నీకు జీవితాంతాన్ని నిద్ర పట్టని గిఫ్ట్ పంపిస్తున్నాను ఇంటి దగ్గర రెడీగా ఉండు కానీ ఒక్కటి మాత్రం బాధగా ఉంది ప్రకాష్ ఆ ఛాన్స్ నేను మిస్ అయిపోయాను వరదరాజులుగా ఎవడో కొట్టేశాడ్రా తమ్ముడనా తముడు రే రే తమ్ముడు రే రే లేవరా లేవరా రే తమ్ముడు తమ్ముడు రేయ్ లేవరా రే అన్నా తమ్ముడికి లేడన్నా చచ్చిపోయాడు అయ్యో మా నాన్న హీరో సైకిల్ కూడా కొనబెట్టలేని జీరో అనుకున్నాను కానీ ఇప్పుడే అర్థమైంది మా నాన్న జీరో కాదు నా కోసం హాండా కొన్న హీరో అని థ్యాంక్స్ నాన్న నానా థ్యాంక్స్ పొద్దున్నే వచ్చింది బుజ్జి ముండ నాతోనే ఉంటుంది వెళ్ళకుండా వచ్చావా రా చూడవే చూడు నాకు ఇష్టమైన గులాబ్ జామ్ వారం నుంచి అడుగుతుంటే చేసి పెట్టావా అలాంటి నాన్న చూడవే నేను అలా అడిగానో లేదు తెల్లసరికి ఇలా తీసుకొచ్చి పెట్టేశాడు ఆహా ఒక్కసారి అటు చూడవే నాన్న శంకుమార్కు బట్టలేసుకున్న విష్ణుమూర్లో ఎలా పడుకులోడో చూడు వెళ్ళవే వెళ్ళి లక్ష్మీదేవిలోనే కాలొత్తు పుణ్యమైనా వస్తుంది నేను లైఫ్ బాయ్ సబ్బుతో స్నానం చేసిన హాండా బైక్లు కాలేజ్కి వెళ్ళి వస్తా బాయ్ అమ్మా వీడేంటి ఇంత మీదకి తిరిగిపోతున్నాడు ఒక్క నాన్న అమ్మ కేస్ పక్కింటి ప్రసాద్ గారి ఇంట్లో ఉంటాయి వెళ్ళాడుకో ఆ కొత్త బండి అప్పుడు అరువించే శవ రాయ్ బాబాయ్ ఆ నా బండి తీసుకెళ్తామండి ఏంటి నీదా మా ఇంట్లో కాలేదని మీ ఇంట్లో పెడితే సర్ప్రైజ్ సుప్రైజ్ చేస్తే నీదైపోద్దా బండి బంధిచ్చారమ్మా ఇలా సెకండ్ ఇస్తారు థ్యాంక్స్ కుంభకర్ణుల్లో అలా పుడుకున్నాడు చూడు ఈయన విష్ణుమూర్తి కాదు విష్ణుమూర్తి బాబాయ్ బాబాయ్ అప్పలేడు ఆగరా చేతిలో బైక్ అడిగా కదా కొంచెం కాలేజ్ దాకా లిఫ్ట్ సరే ఎక్కువ బాబాయ్ నువ్వు వెళ్తా నేను వస్తాను నేను ముందు చూసా నువ్వు వెళ్ళు రే నీలాంటి అదలు ఉంటాం మూలంగా అమ్మాయిలకి అబ్బాయి పోరా అయిపోయారాగు అవునే నేను చాలా ఎక్స్ట్రాల్ చేసావు నా పేరు నీకు ఎలా తెలిసే సిగ్నల్ తప్పుకో ఏ ఆగాగు నీలాంటి వాళ్ళు చాలా మంది చూశాను గానీ ఇంతకీ ఎవరే నువ్వు డబ్బులు తీరా డబ్బులు తీ ఎవరి డబ్బు సోమనుకుని రోడ్ల మీద లైసెన్స్ చూసి ఈ బుక్ లేకుండా తిరుగుతున్నావురా నువ్వు ఎవరు అసలు చెప్పు చెప్పు చెప్పు

ఏ మనిషికైనా ముఖ్యంగా కావాల్సింది టైం సెన్స్ అది లేనివాడు జీవితంలో ఎన్ని మంచి పనులు చేసినా వాడు వేస్ట్ కింద లెక్కే ఎక్స్క్యూజ్ మీ ఉదాహరణకి వీడే థ్యాంక్ యూ థ్యాంక్ యూ థ్యాంక్స్ జీవితంలో పైకి రావాలంటే కావాల్సింది టైం సెన్స్ అంటే నిత్యంతో పని లేదనమాట నీలాంటి వెదవల్ని నిచ్చెన కాదురా రాకెట్ ఎక్కించినా కిందకే వస్తారు ముస్క

ఒక నిమిషం అయింది కూర్చో వేధవా క్లాస్ కు వచ్చిన నిమిషం అయితే అందులో అర నిమిషం కన్ఫ్యూజన్ అర నిమిషం ఉన్నా క్లాస్ లో సార్ డియర్ స్టూడెంట్స్ మన కాలేజీ యానివర్సరీ డాన్స్ ప్రోగ్రామ్ లో పాల్గొనదలిచిన వాళ్ళు చేతులు ఎత్తండి ఏంటి అందరూ చేతులు ఎత్తారు రే కుప్పిగంతులు కాదు ఇది డాన్స్ ప్రోగ్రాం తేడాలు వస్తే స్టేజ్ మీదకి టొమాటోలు కోడిగుడ్లు వస్తాయి ఆ ఎందుకు పనికొస్తావురా చదువు రాకపోయినా రేపు రికార్డింగ్ క్యాన్సిల్ చేసుకో బతకొచ్చు ప్లేయ్ బయరా అగండిరా రండి ఒరేయ్ మందమదా క్లాస్ మధ్యలో వెళ్ళిపోయిన క్లాస్ చెగ ఎవరురా ఎందుకు ఏం లేదురా రెండు రోజులు పట్టి నడబెడుతుంది బాబాయ్ లుక్ అట్ యువర్ ఫేస్ ఇన్ ద మిర్రర్ మిర్రర్ ఫేస్ ఓ సార్ అర్థంలో ట్రై చేయాల్సింది యస్ షో వెరీ గ్లామర్ స్వినో ఫాదర్ ఇస్ వెరీ డేంజరస్ డేంజర్స్ నో రఘునాథ్ పేరు ఇప్పుడు నిమ్మవాద పెద్ద పనిపడలేదు బాబాయ్ ఎవడాడు వైజాగ్ మొత్తానికి కింగ్ మేకర్ నువ్వు అడిగింది ఆళ్ళ అమ్మాయిన పేరు మాధురి అబ్బో దానికి ఇంత బ్యాక్గ్రౌండ్ ఉందా బ్యాక్ గ్రౌండ్ కాదు అండర్ గ్రౌండ్ కూడా ఉంది ఆ అమ్మాయి వైపు చూసినా డిస్కస్ చేసినా తెల్లారేసరికి మన బాడీలు గంగవరం బీచ్ లో తేల్తాయి జగప్ర పా రా రఘునాథ్ బంగారు మాది ఆగలి ఇంతే ఇ కొంచ మాది ఆ దరిగిపోయంగా అదే ఇదమ్మా ఇదిగో డ్యాడి ముద్ద ముద్ద ముద్దమ్మా

మనకి పని జరగటం ముఖ్యం కానీ ప్రతి పనికి ప్రాణం తీయటం ముఖ్యం కాదు ప్రాణ భయంతో పనిచయించుకోవాలి వెళ్ళండి నేను ఎస్పీతో మాట్లాడతాను గె అవుట్ ప్రతి అర్థమైన వెధావుకి మా ఇల్లు పార్కింగ్ ప్లేస్ అయిపోయింది ప్రతి గాడి దిగి వాడి బాబు బండి కొనడమే దమ్ముండేసారి ఆకలేస్తుంది కారదు నీ కోసం మీ నాన్నగారు మోటార్ బైక్ కొన్నారా దిగిపోతాడ అంటే బయట బైక్